ఫ్రెండ్స్, వృద్ధాప్యం అనేది చాలా అంటే చాలా అమూల్యమైనది. చిన్నప్పటి నుంచి జీవితంతో పోరాటం చేస్తూనే ఉంటాం. స్కూలు, చదువులు, కాలేజీలు, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు, అబ్బా తలనొప్పి వ్యవహారం. కానీ ఒక్కసారి 60 ఏళ్ళు వచ్చి ఒక మనిషి రిటైర్ అయ్యాడు అంటే తన జీవితంలో తను మళ్ళీ ఇంకొకసారి పునర్జన్మ తీసుకున్నట్టే. ఎందుకనంటే అప్పటి వరకు తన లైఫ్ ఒక రకంగా ఉంటుంది, అప్పటి నుంచి తన జీవితం మరొక మలుపు తిరుగుతుంది. అంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలి అంటే సెకండ్ ఇన్నింగ్స్ అన్నట్టే అనమాట. అయితే ఇక కంపెనీ వాళ్ళు పనిచేసే చోటు కానీ, అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళకి కొంత డబ్బులు అనేది ఇస్తారు. ప్రావిడెంట్ ఫండ్ అని, సూపర్ యాన్యుయేషన్ అని, ఎంతో కొంత ఎల్ఐసి డబ్బులని. ఎందుకంటే అక్కడి నుంచి 60 ఏళ్ల వయసు నుంచి వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వాళ్ళకి సంబంధించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. పిల్లలు సరిగ్గా చూసుకోకపోవచ్చు. వాళ్ళకంటూ సొంత ఇల్లు ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకు వచ్చిన డబ్బులు, ఆ పిఎఫ్ డబ్బులు కానీ ఎంతో కొంత 60 ఏళ్ళు వచ్చిన తర్వాత తీసుకున్న డబ్బుని వాళ్ళు చక్కగా పొదుపు చేసుకోవటమో, లేకపోతే ఎక్కడైనా వేరే వేసుకోవడమో, దాంతో బ్రతకడమో చేస్తుంటారు. అయితే ఒక దంపతులు, అంటే ఒక వ్యక్తి అన్నమాట, అతని పేరు వివరాలన్నీ మనం తెలుసుకుందాం. అతను ఒక పీడియాట్రిషియన్, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పీడియాట్రిషియన్గా పనిచేశాడు. అయితే ఆయన రిటైర్ అయిపోయాడు. ఆఖరి రోజున ఆయనకి హాస్పిటల్లో ఒక చిన్న ఫంక్షన్ చేశారనమాట. సాధారణంగా చేస్తుంటారు కదా, చేశారు. ఆయనకి పిఎఫ్ గట్రా డబ్బులు, కొంచెం డబ్బులు అవన్నీ కూడా ఆయనకి అందజేయడం జరిగింది. ఆయన తన భార్యతో కలిసి బస్సులో వెళ్తూ ఉన్నాడు అనమాట. అయితే సాధారణంగా ఎవరి జీవితమైనా సరే కెరియర్లో ఒక మలుపు తిరుగుతుంది. 25 ఏళ్ల వయసులో, 30 ఏళ్ల వయసులోనో మంచిగా సంపాదిస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఒక గొప్ప వాళ్ళు అవ్వాలి అనుకుంటే. కానీ ఒక వ్యక్తికి, అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ వ్యక్తి తన 60 ఏళ్ల జీవితంలో ఒక ఊహించని మలుపు తీసుకొచ్చాడు. అసలు మొత్తం కొన్ని జిల్లాలు, రాష్ట్రాలైతే ఆయనకు దండం పెడుతున్నారు. అసలు ఏం జరిగింది, అంత గొప్పగా ఆయన ఏం చేశాడని గనక మనం చూసినట్టయితే, ఇప్పుడు మనం ఒక జంట గురించి చెప్పుకుందాం అన్నాం కదా, ఆయన రామేశ్వర్ ప్రసాద్ అన్నమాట. అయితే ఆయన సొంత ఊరనేది రాజస్థాన్లోని చూరి అనే ఒక చిన్న గ్రామం. అయితే ఆయన డబ్బు తీసుకోగానే, పిఎఫ్ డబ్బులు తీసుకోగానే ఆయన సొంత ఊరికి వెళ్ళాలనుకున్నాడు. ఎందుకంటే పుట్టి పెరిగి చదువుకుని అంత గొప్పవాడైంది అక్కడి నుంచే కదా. సరే అని ఊరికి వెళ్తుంటే ఒక నలుగురు అమ్మాయిలు బాగా విపరీతంగా వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే తడిసిపోతున్నారు అనమాట. ఆ నలుగురు అమ్మాయిలు ఎవరు అంటే కాలేజ్ అమ్మాయిలు. కాలేజ్కి వెళ్తున్న వాళ్ళు తడిసి ముద్దవుతున్నారు. కనీసం వాళ్ళకి రావాల్సిన బస్సు కానీ ఆటో కానీ ఏం లేదు. ఎందుకంటే చూరి అనేది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరుకి వెళ్ళే దారి ఇంకా దారుణంగా ఉందన్నమాట. అయితే ఇంకా ఆయన మనసు ఒక్కసారి కలత చెందింది.
పిల్లలు పాపం చదువుకుంటున్నారు, కనీసం వాళ్ళకి ఇంత టెక్నాలజీ పెరిగింది, ఇంత గొప్ప గొప్ప స్థాయికి ఆడపిల్లలు వెళ్తున్నారు, కానీ ఎందుకు పాపం ఈ నలుగురు ఆడపిల్లలు వర్షం కోసం ఇదవుతున్నారని చెప్పేసి ఏం చేశాడంటే ఆయన కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కొంచెం అక్కడ ఆయన ఊరే కాబట్టి చుట్టుపక్కల ఒక డ్రైవర్ని మాట్లాడాడు అనమాట, క్యాబ్ డ్రైవర్. అయితే ఆయన ట్యాక్సీ వేసుకుని వస్తే ఇదంతా ప్రాసెస్ జరగడానికి ఒక అరగంట పట్టింది. అంటే ఆయనను వాళ్ళ ఆవిడ మామూలుగా బస్సులో వెళ్తున్నారు, వాళ్ళకు కారు అది ఉంది కానీ బస్సులో వెళ్తున్నారు. అయితే వీళ్ళు నలుగురిని చూసిన తర్వాత బస్సుని వాళ్ళు ఆపలేకపోయారు, ఎందుకంటే బైపాస్లోకి వెళ్ళదని చెప్పాడు బస్సు. సరే వాళ్ళు ఏం చేశారంటే ఊరు దాకా వెళ్ళి అక్కడ ఒక క్యాబ్ మాట్లాడుకుని ఆ నలుగురు ఆడపిల్లలు ఉన్న చోటుకు వెళ్ళారు. అప్పటికి దాదాపు 40 నిమిషాలు అయింది, వర్షం ఆగలేదు, ఇంకా ఆడపిల్లలు అక్కడే తడుస్తూ ఉన్నారు పాపం, ఏదో వాళ్ళకున్న చున్నీలు అవి అడ్డు పెట్టుకుని. దాంతో రామేశ్వర్ ప్రసాద్ గారు అలాగే ఆయన భార్య తారావతి ఇద్దరు కూడా ఒక ఊహించని విషయం చేశారండి. అసలు అది ఏంటి అంటే వాళ్ళకు వచ్చిన ప్రావిడెంట్ ఫండ్లో అక్షరాల 21 లక్ష రూపాయలు తీసి అచ్చంగా ఆడపిల్లల కోసం, అంటే దాదాపుగా ఆ చూరి అనే గ్రామం ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న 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 గ్రామాలను కలుపుకొని 50 మందికి పైగా ఆడపిల్లలు కాలేజ్ చదువులు చదువుకుంటున్నారు. వాళ్ళెవ్వరికీ బస్సు సౌకర్యం లేదు. ఎంత పెద్ద చదువు చదువుకున్నా కూడా బస్సు ఆ చిన్న ఊరు దాకా రావట్ల. అయితే ఆ ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరికీ కూడా ఆ పొద్దున్నే ఒక బస్సు వస్తుంది. ఆ బస్సు ఆయన 22 లక్షలు పెట్టి ఆయన సొంత పిఎఫ్ డబ్బులతో కొన్నాడు. కొని గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడటం కాదు, అక్కడ ఉన్న ఎవరితో మాట్లాడకుండా ఆ ఊరికి దండోరా వేయించాడు అనమాట. వేయించి ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తే అయితే దండోరా వేయించి ఇట్లాగా మీ ఆడపిల్లలు సురక్షితంగా కాలేజీకి వెళ్ళి రావడం కోసం మేము ఏర్పాటు చేసిన బస్సు, నేను పలానా పలానా డాక్టర్ని, నేను ఈ రకంగా ఒక నిర్ణయం తీసుకున్నాను, దయచేసి మీ ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా అని చెప్పేసి వాళ్ళకంటూ ఒక సపరేట్గా ఒక చిన్న పాస్ అనమాట. అంటే ఎక్కడ కూడా మిస్యూజ్ అవ్వకుండా ఒక పాస్ పెట్టి రోజు ఉదయం పూట 6 గంటల కల్లా ఆ బస్సు రెడీగా ఉంటుంది. ఎక్కాల్సిన వాళ్ళందరూ ఆ బస్సుకు వచ్చి ఎక్కేస్తారు. మళ్ళీ సాయంత్రం పూట అన్ని కాలేజెస్ దగ్గరికి వెళ్ళి ఆ బస్సు కలెక్ట్ చేసుకుని మళ్ళీ తిరిగి వస్తుంది. అయితే దీనికి నెలకి ఏమీ కట్టక్కర్లేదు, దానికి నెలంతా అవ్వేదానికి పెట్రోల్ ఆయనే కొట్టిస్తాడు. కాకపోతే అక్కడున్న గ్రామాలకు సంబంధించిన ఆడపిల్లల తల్లిదండ్రులు కొంతమంది మీకు మాత్రం ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు అని చెప్పేసి వాళ్ళు తలోక 2,000 రూపాయలు, అంటే ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర 2,000 రూపాయలు వేసుకుని ఆ డ్రైవర్కి జీతము అలాగే పెట్రోల్కి సంబంధించిన డబ్బుని ఏర్పాటు చేశారనమాట. అయితే ఇక్కడ ఒక పెద్ద విషయం ఏంటంటే ఈయన రామేశ్వర్ ప్రసాద్ యాదవ్ అలాగే ఆ తారావతి అనే దంపతులు ఉన్నారు కదా, అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటే ఆయన తన సొంత ఊరు కోసం ఏదో ఒకటి చేయాలనుకున్నాడు, ముఖ్యంగా ఆడపిల్లల చదువు కోసం. ఇది కాక ఆయనకి 35 ఏళ్ల వయసున్న కూతురు చనిపోయింది అర్ధాంతరంగా. ఒక మామూలు జ్వరం వచ్చింది, సరే అని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే ఆయన డాక్టర్ అయి ఉండి, పీడియాట్రిషియన్ అయి ఉండి, ఆయన పాప ఆయన ట్రీట్మెంట్ చేయలేదు, కానీ ఎవరో ట్రీట్మెంట్ ఇస్తే ఆవిడ చచ్చిపోయింది అనమాట. ఆ అమ్మాయి పేరు హేమలత. అయితే హేమలత బస్ సర్వీసెస్ అని పెట్టడం జరిగింది. రూపాయి ఆశించడు ఆయన. అయితే ఆయన ఏమన్నాడంటే, నా కూతురు నేను డాక్టర్ అయినప్పటికీ చనిపోయింది, నేను చాలా బాధపడ్డాను, కానీ ఈరోజు నేను ఖర్చు పెట్టిన డబ్బులు ఒక 50 మంది హేమలతల్ని తయారు చేసి హ్యాపీగా వాళ్ళు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అని అన్నాడు. ఇంతకన్నా గొప్ప వ్యక్తి బహుశా మనకి ఎవరు కనిపించకపోవచ్చు. ఎందుకనంటే జీవన భృతి ఆయనకి ఆ 22 లక్షలు అనేది, ఆయనకు వచ్చిందే 38 లక్షలు, దానిలో దాదాపుగా 70% ఆయన తీసేశాడు. ఎందుకంటే పిఎఫ్ గతంలో ఆయన తన కూతురు చదువుకి, పెళ్లికి అన్నిటికీ వాడాడు. వాడేసిన తర్వాత ఎంత మిగులుతుంది? వచ్చిన 38 లక్షల్లో 22 లక్షల రూపాయల వరకు ఆయన బస్సుకు ఖర్చు పెట్టాడు. అంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఉన్నారనేది మనం ఆలోచించాలన్నమాట. అయితే ఇంకా ఆ 50 గ్రామాలకు సంబంధించిన ఆడపిల్లలందరూ రోజు చదువుకుంటూ ఎంతో తృప్తిగా ఉన్నారనమాట. అయితే ఇంకా కొంతమంది నిలబడి కూడా వెళ్తున్నారు ఆ బస్సుల్లో, ఎందుకనంటే చాలా సురక్షితం. అసలు బస్సు లేదు, ఆటో లేదు, రిక్షా కూడా లేని ఊళ్ళకి బస్సు పెట్టించి, డ్రైవర్ని పెట్టించి పెట్రోల్ కూడా ఆయనే కొట్టిస్తానన్న అంత గొప్ప వ్యక్తి అంటే ఇంతకన్నా ఏం చెప్తాం చెప్పండి. మరి ఇట్లాంటి వాళ్ళకి మనం చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి వాళ్ళ గొప్పతనాన్ని నలుగురికి తేల్చి చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.